బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్లలో వందేళ్ల సరిపడా విధ్వంసం చేసిందని మనం చాలాసార్లు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. సో అటు కాళేశ్వరం అవినీతి కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇట్లా అనేక విషయాలలో అంటే ప్రభుత్వ భూములను కొల్లగొట్టడం కావచ్చు, రైతు బంధు పేరుతోటి భూస్వాములకి దోచిపెట్టడం కావచ్చు, ఇట్లా అనేక అంశాలు కూడా ఎప్పుడు వచ్చినాం కదా. ఇక్కడ ప్రధానంగా ధరణికి సంబంధించిన అంశాలు చాలాసార్లు మాట్లాడినాం. ధరణి మీద ఫోరెన్సిక్ ఆడిట్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అయితే వీళ్ళు మేము ఏం తప్పు చేయలేదు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కావాలని కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పేసి వీళ్ళంతా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు కదా. మరి ఏం తప్పు చేయనప్పుడు శ్రవణ్ రావు అనేట ఆయన అమెరికాకి ఎందుకు పారిపోయినట్టు, మీరు ఏం తప్పు చేయనప్పుడు ఆ రికార్డులు ఎందుకు ధ్వంసం చేసినట్టు? ఇప్పుడు మళ్ళా ధరణికి సంబంధించి కూడా ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తే చాలా భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. బీఆర్ఎస్ పార్టీ హయాంలో అర్ధరాత్రి, అపరాత్రి, పొద్దుగల అయ్యే సమయం అనే సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు లాగిన్ లేకుండా ధరణిలో రికార్డులను మొత్తం మాయం చేసిరు, అటు ఇటు ఇష్టం వచ్చినట్టుగా ట్రాన్సాక్షన్లు చేశారని చెప్పి చెప్పుకున్నాం కదా. అయితే దాన్ని ఆడిట్లో కూడా దొరకకుండా మొత్తం డిలీట్ చేసి పెట్టిరట. ఇగో ధరణిలోను రికార్డుల ధ్వంసమైందట, ఫోన్ ట్యాపింగ్ మాదిరిగానే ఇక్కడ కూడా చేసిరట. ఇగో ఎవరు ఏ ల్యాండ్ను ఎప్పుడు ఎక్కడ ఎలా మార్చుకున్నారనే వివరాలు ఎప్పటికప్పుడు డిలీట్ చేసినట్టు గుర్తించారు. మొత్తం ఫోరెన్సిక్ ఆడిట్లో ఫింగర్ ప్రింట్స్ కానీ, లాగ్స్ కానీ, ఐపీ అడ్రస్ వివరాలు ఏవి నమోదు కాకుండా జాగ్రత్తలు. ఇంత తెలివి ప్రదర్శించారు చూసినావా, ఐపీ అడ్రస్ కూడా నమోదు కాకుండా. మరి ఈ ఫోరెన్సిక్ ఆడిట్లో ఐపీ అడ్రస్ కూడా దొరకబడతామన్నారు. మరి వీళ్ళు ఎంతవరకు టెక్నాలజీని వాడతారో చూద్దాం. సిద్దిపేట సిరిసిల్ల జిల్లాలో జరిగిన ఫోరెన్సిక్ ఆడిట్లో వెల్లడి. అంటే ఆ జిల్లాలంటే ఆ జిల్లాలో పోయి ఆడిట్ చేయాలి. ఇది సంబంధించిన ఒక ఆఫీసులో కూర్చుండి దీనికి సంబంధించి సిద్దిపేటది సిరిసిల్లకు సంబంధించిన డాటాను విశ్లేషించారు విశ్లేషకులు. ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తే ఈ రెండు జిల్లాలకు సంబంధించిన డాటా అనేది మొత్తం మాయమైపోయిందట. ఏమైంది మరి? నేను చాలాసార్లు చెప్పిన, మీరు రాష్ట్రం అంతా వెతుకుడు అవసరం లేదు, కేవలం సిద్దిపేట సిరిసిల్ల ప్రామాణికంగా తీసుకోవడం చాలు. ఈ రెండు జిల్లాల పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని విచారణ చేస్తే చాలు, బండారం మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెంత బండారం అంటే ఎంత అవినీతి జరిగిందో మనం ఒక అంచనాకు రావచ్చు అని చెప్పి. అటు సిరిసిల్లలో సందీప్ కుమార్ జా అనే కలెక్టర్ ఉన్నప్పుడు దాదాపు 200-300 ఎకరాల ప్రభుత్వ భూమిని రికవరీ చేశాడు. ఏది అక్రమార్కుల దగ్గర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, హూఎవర్ వాళ్ళంతా, వాళ్ళ లీడర్లు అంతా భయపడి కొన్ని క్రిమినల్ కేసులు చేసేసరికి భయపడిపోయి భూమిని ఇచ్చి సరెండర్ చేశారు. సారీ మేము తెలియక చేసుకున్నాం మీ ప్రభుత్వ భూమిని రిజిస్ట్రేషన్ తీసుకోరి ప్రభుత్వానికి కానీ ఇచ్చిపోయారు. ఆ అసలు కలెక్టర్ నాటి నుంచి ట్రాన్స్ఫర్ చేయించారు అన్ని పార్టీలు కలిపి. అట్లా సిరిసిల్ల ఒకటే కాదు, సిద్దిపేటలో కూడా వందల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయిపోయింది.
రికార్డులు మాయం చేసిరు, ఇష్టం వచ్చినట్టుగా అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి చాలాసార్లు మొత్తుకుంటూ వస్తూనే ఉన్నాం. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సిద్దిపేట సిరిసిల్ల మీదనే ఫోకస్ పెట్టి ఈ రెండింటిని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఫోరెన్సిక్ ఆడిట్ అయితే చేసింది. అయితే దీంట్లో భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. సిరిసిల్ల సిద్దిపేటకు సంబంధించి ఫోరెన్సిక్ ఆడిట్లో ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా, లాగ్స్ లేకుండా, ఐపీ అడ్రస్ లేదు దొరకకుండా అన్ని డిలీట్ చేసిరట ఎప్పటికప్పుడు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తరహాలోనే ధరణి పోర్టల్లోనూ ఊహించని రీతిలో రికార్డు ధ్వంసం జరిగినట్లు ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించింది. గత ప్రభుత్వ కాలంలో అత్యంత కీలకమైన భూమి రికార్డులను తమకు అనుకూలంగా మార్చుకోవడం కాకుండా ఆ మార్పులకు సంబంధించిన ఎటువంటి ఆధారాలు దొరకకుండా పకడ్బందీగా డేటాను తుడిచివేసినట్లు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిబ్బంది ఎలాగైతే సాక్ష్యాలు ధ్వంసం చేశారో ఇక్కడ కూడా సాఫ్ట్వేర్ సాయంతో డిజిటల్ ఫుట్ ప్రింట్స్ లేకుండా జాగ్రత్తలు పడ్డారు. ఎవరు లాగిన్ అయ్యారు, ఏ సమయంలో మార్పులు చేసిరు, ఐపీ అడ్రస్ ఏంది అనేది కనీసం సమాచారం దొరకకుండా సర్వర్లలో మార్పులు చేసినట్లు ఫోరెన్సిక్ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. కేవలం ఒక్క ఏడాది వరకే ఉండేలా డిజిటల్ ఫుట్ ప్రింట్స్ ఉండేలా మార్పులు చేసినట్లు బయటకు చెబుతున్నా అసలు అలాంటిదే ఏమీ లేకుండా చేసినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ అసైన్డ్ ఇతర సామాన్య హక్కులను కాలరాస్తూ బడాబాబులకు మేలు చేసేలా సాగిన ఈ వ్యవహారం ఉద్దేశపూర్వకంగా కుట్రగా భావిస్తున్నారు. ఎవరు ఏం చేశారో తెలియట్లేదు. సో ఈ ధరణిలో ఎవరు ఏం చేసారో తెలియలేట. ధరణి పోర్టల్లో జరిగిన భూ అక్రమాలు, ధరణి పోర్టల్లో జరిగిన భూ అక్రమాలు జరిగినట్లు భావించిన ప్రభుత్వం వాటిని వెలికితీసేందుకు ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించింది. కాగా ఈ తనిఖీల్లో విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చినాయి. వేల ఎకరాల ప్రభుత్వ ప్రైవేటు భూములను ఒకరి పేరు నుంచి మరొకరి పేరుపై మార్చే క్రమంలో ఎలాంటి నిబంధనలు పాటించలేదు. సాధారణంగా భూమి స్వభావం లేదా యాజమాన్యం మారితే దానికి సంబంధించిన పూర్తి చరిత్రను సిస్టంలో ఉండాలి. కానీ ఈ జిల్లాలో జరిగిన మార్పులు అంటే దాని భూమి స్వభావం, నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటారు కదా, దాన్ని ఏమంటారు, అసైన్డ్ భూమియా లేకపోతే వక్ఫ్ భూమా, దేవాదాయ శాఖ భూమా, లేకపోతే ఇంకో పట్టా ల్యాండా, దాంట్లో ఏ నేచర్ ఆఫ్ ల్యాండ్, ఇట్లాంటివన్నీ మెన్షన్ చేస్తారు కదా, అవేం లేకుండానే మార్చేసారట. కొత్తగా పేరు ఎలా చేర్చిందో కనీసం వివరాలు కూడా లభించలేదు. కానీ ఈ జిల్లాలో జరిగిన మార్పుల విషయంలో పాత రికార్డు ఏమైందో, కొత్తగా పేరు ఎట్లా వచ్చిందో కూడా ఏం వీళ్ళు మెన్షన్ చేయలేట. అయితే ఇక్కడ ఏంది ఫోరెన్సిక్ ఆడిట్లో ఉత్తదేనా అని చెప్పేసి కూడా ఇక్కడ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం ధరణి పోర్టల్ పై ఇప్పుడు చేస్తున్న ఫోరెన్సిక్ ఆడిట్ కూడా ప్రశ్నార్థకమే అవుతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే అంతే కదా మరి, భూ అక్రమాలు ఎవరు చేశారు, ఏం చేశారు, ఏ కంప్యూటర్ నుంచి ఎవరి ఆధ్వర్యంలో జరిగిందనే అక్రమాలు తెలియనప్పుడు ఆడిట్ చేసి కూడా ఉపయోగం ఏం ఉండదని తెలుస్తుంది. ఏమంటారు, కొండ వెలుకను పట్టిన సామెత మళ్ళీ ముందరికి వస్తుంది. ఇది ఫోరెన్సిక్ ఆడిట్ ఏదో చెయ్యాలి ప్రభుత్వాన్ని కూడా నేను గట్టిగానే అడుగుతున్నా.
చేస్తున్నాం చేస్తున్నాం సిద్దిపేట సిరిసిల్ల బయట వాళ్ళే. మరి ఇక్కడ ధ్వంసం చేసిన వాళ్ళు ఎవరు? కనీసం ధ్వంసమైన సమయం ఏంది, ఎవరి హయాంలో ధ్వంసం కావచ్చు, అట్లనే దొరకబట్టరు. సరే, మాకు టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవచ్చు, కానీ ఏదో ఒకళ్ళన్నా పట్టకపోతే సిద్దిపేట సిరిసిల్ల జిల్లాలో ఏం జరిగిందో అనేది బయట ప్రపంచానికి తెలియకపోతే ఎట్లా? ఎన్ని ఎకరాల భూమి ఎట్లా వివరాలు లేకుండా మాయమైందో ఆ లెక్కలను బయట పెట్టాలి. స్టాటిస్టిక్స్ బయట పెడితేనే జనాలకు అర్థమవుతుంది. ఇక్కడ అదే జరిగితే గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ కేంద్రంగా జరిగిన అక్రమాలను టెక్నికల్ గా నిరూపించలేమని అధికారులు పేర్కొంటున్నారు. అదే అంశాన్ని సీరియస్ గా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం సిరిసిల్ల, సిద్దిపేట కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని ఆదేశించింది. కానీ ఈ డేటా విధ్వంసంతో తలెత్తిన చిక్కుముడులను విప్పేందుకు ప్రభుత్వం ఇప్పుడు సాఫ్ట్వేర్ దిగ్గజాల సాయంతో కోరుతున్నట్లు తెలుస్తోంది. ధ్వంసమైన రికార్డులను పునరుద్ధరించడం సాధ్యమేనా అనే అంశంపై ప్రభుత్వం సీరియస్ గా దృష్టి సారించింది. సైబర్ సెక్యూరిటీ నిపుణులు, డేటా ఫోరెన్సిక్ నిపుణులతో సంప్రదింపులు జరుపుతోంది. మీరు ఏం సంప్రదింపులు జరుపుతారో జరుపుకోరి, మీరు ఏం చేస్తారో చేయరు. సిద్దిపేట సిరిసిల్లలో మాత్రం ఖచ్చితంగా అక్రమ లావాదేవీలు జరిగినాయి, జరిగినాయి, జరిగినాయి. మీరు సీరియస్గా ఉంటే, సిద్దిపేట సిరిసిల్ల మీద సీరియస్గా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అధిష్టానం ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఫోకస్డ్గా, ట్రాన్స్పరెంట్గా, కమిటెడ్గా అండ్ వెరీ స్పీడ్గా ఈ విచారణ పూర్తి చేసి దోషులను గుర్తించి వాళ్ళకు సరైన శిక్ష అమలు చేస్తే రేపు రేపు మిగతా ప్రభుత్వాలలో ఎవరైనా ఇట్లాంటి దొంగ పనులు చేయాలంటే భయపడతారు. జనాలకు కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది, అరే ప్రభుత్వం అవినీతి పరుల ఆట కట్టించిందని చెప్పేసి కూడా నమ్మే అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్లు ఎట్లయితే ఆధారాలు విధ్వంసం చేసిర్రో, ఇగో ఈ ధరణిలో కూడా అట్లనే ఆధారాలు కనబడకుండా చేసిరట గత దుర్మార్గ పాలకులు.